సతీ సావిత్రినే పరమ పతివ్రత అని ఎందుకు అంటారో మీకు తెలుసా? ఒకరోజు పార్వతీదేవి శివుణ్ణి అడిగింది, ఈ భూమిపై పరమ పతివ్రత ఎవరు స్వామి అని. అప్పుడు శివుడు సమాధానంగా చెప్పారు, అత్రి మహర్షి భార్య అనసూయాదేవి, ఆమె మహాపతివ్రత అని చెప్పారు. ఈ మాట విన్న పార్వతీదేవి కొంత అసూయతో ఆశ్చర్యపోయింది. ఆ విషయాన్ని సరస్వతి మరియు మహాలక్ష్మితో పంచుకుంది. ముగ్గురు అనసూయ గుణాన్ని పరీక్షించాలనుకున్నారు. వారు తమ భర్తలైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను అనసూయ ఇంటికి అతిథులుగా పంపించారు. అనసూయ ఆ అతిథులను హర్షంతో ఆహ్వానించి మీకు ఏం కావాలి అని అడిగింది. అప్పుడు వారు ఒక విచిత్రమైన కోరిక చెప్పారు. మా కోసం నీవు నగ్నంగా అన్నం వడ్డించాలి అని చెప్పారు. ఈ కోరిక విని అనసూయ మొదట అసహ్యంతో దిగ్భ్రాంతి చెంది మనసులో భగవంతుని ప్రార్థించింది. త్రిమూర్తుల మహత్తును తెలుసుకున్న ఆమె ధైర్యంగా ధ్యానించి వారిని చిన్న చిన్న బిడ్డలుగా మార్చేసింది. అనంతరం తల్లితత్వంతో పాలు తాగించి ఆతిథ్య ధర్మాన్ని పాటించింది. తమ భర్తలు పసిపాపలుగా మారిన సంగతి తెలుసుకున్న పార్వతీ, లక్ష్మి, సరస్వతులు వెంటనే అనసూయ వద్దకు వచ్చారు. మా భర్తలను మళ్లీ మామూలు స్థితికి తీసుకురమ్మ రమ్మని ఆమెను వేడుకున్నారు. అనసూయ వారిని పునః మూల రూపాలకు తీసుకొచ్చింది. ముగ్గురు దేవతలు ఆమె గుణాన్ని కొనియాడారు. త్రిమూర్తులు కూడా ఆనందించి ఆమెకు ఆశీర్వాదం ఇచ్చారు. నీ కడుపున మేమంతా కలిసి ఒకవాడిగా జన్మిస్తాం, ఆయన దత్తాత్రేయుడుగా పిలువబడతారు అని చెప్పారు. దీనిలో నీతి ఏమిటంటే పతివ్రతా ధర్మం గొప్పది. నిజమైన భక్తి, నిశ్చలమైన మనస్సు ఉంటే దేవతలే తల వంచుతారు. అనసూయలా ప్రతి ఒక్కరూ ఆత్మబలంతో ఆచరణలో ధర్మాన్ని నిలుపుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై అనసూయ మాత అని కామెంట్ చేయండి.